హలో అందరికీ, ఈరోజు మనం ఓట్ oats upma ఎలా చేసేయాలో చూసేద్దామా? ఏం లేదండి, ఫస్ట్ oats ని ఒక కప్ oats ని తీసుకొని లైట్గా రోస్ట్ చేసేయాలి, ఆయిల్ వేయకుండా. అలా చేస్తే కొంచెం స్వీట్నెస్ అనేది పోతుంది. తర్వాత అదే ప్యాన్లో ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఒక నాలుగు ఎండుమిర్చి, ఆనియన్, కరివేపాకు, అట్లాగే సాల్ట్, కొంచెం తురిమిన క్యారెట్ వేసేసుకొని ఒక వన్ మినిట్ అలా మూత పెట్టేసి మగ్గనివ్వాలి. నేనైతే ఎప్పుడైనా పచ్చిమిర్చి వేస్తాను, ఈసారి పచ్చిమిర్చి లేదు, అందుకే ఎండుమిర్చి వేస్ వేసాను. ఎండుమిర్చి వేస్తే కూడా చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. ఆ తర్వాత ఏ కప్పుతో అయితే మనం వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వాటర్ వేసేసుకొని మరగనివ్వాలి. ఆ వాటర్ మరిగిన తర్వాత ఈ స్టేజ్లోనే సాల్ట్ సరిపోయిందేమో చూసేసుకొని oats వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా మూత పెట్టి ఉంచేయాలండి. ఇదైతే చాలా చాలా హెల్దీ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. దీంట్లోనే కొంచెం కొత్తిమీర వేసేసి పెట్టేసేయాలండి. Five minutes.